This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Peddapalli joint కలెక్టర్గా అందించిన సేవలు ఏమిటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
వాస్తవంగా నేను మహబూబ్ నగర్ జిల్లాకు ఎంత సుపరిచితమో, ఎంత నేను ప్రేమిస్తానో పెద్దపల్లి జిల్లాను కూడా అంతే ప్రేమించేటటువంటి అవకాశం వచ్చింది. తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా దగ్గర సంబంధాలు ఏర్పడడం జరిగింది. అడిషనల్ కలెక్టర్గా పెద్దపల్లి జాయిన్ అయిన వెంబడే అక్కడ వాస్తవంగా రెవెన్యూ సమస్యలు ఎక్కువగా ఉండేవి. అంటే దాదాపుగా అప్పుడు ఉన్నటువంటి కొత్త చట్టాలు రావడము, తర్వాత దానికి సంబంధించినటువంటి కొత్త పాస్బుక్లు ఇవ్వడం, కొత్త పాస్బుక్లు ఇవ్వడంలో అక్కడ క్లియర్గా లేనటువంటి సర్వే నెంబర్లు, తర్వాత పార్ట్ బిలో పెట్టినటువంటి సర్వే నెంబర్లు ఎక్కువగా ఉండడం. అంటే నేను పోయే నాటికి 1 లక్ష సర్వే నెంబర్లు పార్ట్ బిలో పెట్టినారు, 98,000 ఎకరాలను పార్ట్ బిలో పెట్టినారు. మొత్తము అక్కడ ఉండేటటువంటి భూ విస్తీర్ణం మొత్తం 2,50,000 ఎకరాలు అయితే దాదాపుగా 1,00,000 ఎకరాలను పార్ట్ బిలోనే ఉన్నాయి. వాటిని గమనించి ఇమ్మీడియట్గా నేనే సొంతంగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ప్లాన్ చేసుకుని మొత్తం 14 మండలాలకు సంబంధించిన తహసీల్దారులతో మీటింగ్ పెట్టి అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ సిక్తా పట్నాయక్ గారితో చర్చించిన తర్వాత రెవెన్యూ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేసి భూ సమస్య రహిత జిల్లాగా ప్రకటించడం కోసం ఒక ప్రోగ్రామ్ను తీసుకోవడం, మరి అన్ని గ్రామాలకు సంబంధించి కంటిన్యూగా గ్రామ సభలు పెట్టడం, అక్కడ ఉండేటటువంటి ఫిర్యాదులు తీసుకోవడం, తీసుకున్నటువంటి ఫిర్యాదులను పరిష్కరించడం, ఇవన్నీ కూడా అప్పుడున్నటువంటి రెవెన్యూ టీం అందరినీ కూడా అప్పుడున్నటువంటి తహసీల్దారులు, ఆర్డీఓలు, ఇద్దరు ఆర్డీఓలు ఉంటారు, మంథని డివిజన్ తర్వాత పెద్దపల్లి డివిజన్, ఆ ఆర్డీఓలను తర్వాత తహసీల్దారులను అక్కడ ఉండేటటువంటి అందరూ రెవెన్యూ సిబ్బందిని కూడా ఏకం చేసి సమస్య పరిష్కారం కోసం రెవెన్యూ సదస్సులు చేయడం జరిగింది. అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు చేసినాం. ధరణి వచ్చే నాటికి దాదాపుగా ఆ 1,00,000 సర్వే నెంబర్లను 26,000కు తగ్గించడం జరిగింది. మరి 98,000 ఎకరాలను 26,000కు తగ్గించి అక్కడ ఉండేటటువంటి పనిని, రెవెన్యూ పనిని పూర్తి స్థాయిలో చేయడం అనేది జరిగింది. అయితే ఇది చేయడంతో పాటు తర్వాత ధరణి వచ్చింది. ధరణి వచ్చే నాటికి ఉన్నటువంటి ఈ సమస్యలు, పార్ట్ బి సమస్యలు కూడా మరి అప్పుడు కొత్తగా వచ్చినటువంటి కలెక్టర్ సంగీత సత్యనారాయణ గారు నేను కలిసి ప్రజా సమస్యలను నిత్యం ప్రజలకు వచ్చేటటువంటి ఫిర్యాదులను సేకరించడం, వాటికి భూ సమస్యలన్నింటినీ పరిష్కారం కోసం మ్యాక్సిమంగా పరిష్కరించేటట్టు చూసినాం. నేను ఆఫీస్లో ఉదయం 9 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు అక్కడ అవైలబుల్ ఉండేది. ప్రజలు నిత్యం దాదాపుగా నాతో రమారమి ఓపీ నిజంగా చూసినట్టయితే రోజుకు 250 నుంచి 500 వరకు రోజు కలిసేటట్టు ప్రజల్ని, మరి వాళ్ళ యొక్క సమస్యలను కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించేటటువంటి అవకాశం దొరికింది. అక్కడ దాదాపుగా అన్ని గ్రామాల్లో 266 గ్రామ పంచాయతీలు ఉంటే అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ విలేజ్లో ప్రతి విలేజ్లో కూడా 100 మంది రైతులు నేను పేరు పేరు పిలిచేటటువంటి సాన్నిహిత్యం అక్కడ ఏర్పడింది. మరి అక్కడ ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా సింగరేణి ల్యాండ్ అక్విజిషన్ కానీ, తర్వాత అక్కడ ఉండేటటువంటి డిఎంఎఫ్టి దాంట్లో ఉండేటటువంటి సమస్యలను పరిష్కరించడంలో కానీ, అక్కడ దాదాపుగా సివిల్ సప్లైకి సంబంధించినటువంటి కేసులు కానీ అవన్నిటిని కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించడం అనేది జరిగింది. అక్కడ సివిల్ సప్లైకి సంబంధించినటువంటి 6A కేసులు దాదాపుగా 250 కేసులను డిస్పోజ్ చేయడం అనేది జరిగింది.